హాయ్ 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 అందరికీ హాయ్. Devara 2 movie ఆగిపోయిందన్న న్యూస్ అయితే బాగా గట్టిగా అయితే వినపడుతుంది కదా. అసలు Devara 2 పరిస్థితి ఏంటి, ఆగిపోయిందని ఎవరు చెప్పారు, ఇంతకీ క్లారిటీ వచ్చిందా లేదా అన్నదాని గురించి మనం ఈ వీడియోలో అయితే క్లారిటీగా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఆగిపోయిందన్న న్యూస్ అయితే గట్టిగా వినపడుతుంది కదా, ఎవరు చెప్పారు? NTR గారు ఏమన్నా చెప్పారా, లేదంటే Koratala Siva గారు ఏమన్నా చెప్పారా? వాళ్ళిద్దరైతే ఎవరు చెప్పలేదు మూవీ ఆగిపోయింది ఇంకా టీమ్ అని చెప్పి. అయితే ఒక ఈవెంట్ లోనో దేంట్లోనో మరి NTR గారే ఈ సినిమా ఉంది, పార్ట్ 2 Devara 2 అనేది అయితే ఉంది అని అయితే చెప్పారు. అప్పటి నుంచి మళ్ళా లేదని అయితే ఎవరు చెప్పలా. అలాగని Koratala Siva గారు ఏమన్నా చెప్పారా? ఆయన కూడా ఏం చెప్పలా, మూవీ ఉండదని అయితే ఏడా చెప్పలా. కానీ ఈ న్యూస్ అనేది అయితే ఫుల్ గా వైరల్ అనేది అయితే అయిపోతుంది. కొంతమంది అయితే లేదు మాకు కొంచెం ఆనందంగా ఉంది, అలా ఉంది ఇలా ఉంది అంటారు. కొంతమంది అయితే లేదు మాకు కొంచెం బాధగా ఉంది అలా ఇలా అని అయితే అంటున్నారు. అసలు ఆనందంగా ఉండడం బాధపడడం ఇవన్నీ అవసరం అనేది అయితే లేదు. మూవీ అనేది అయితే ఏదైనా కానీ ఖచ్చితంగా రావాలి. పార్ట్ 2 అనేది వస్తేనే ఏ మూవీ అయినా తెలిసేది. కొన్ని మూవీలు అయితే పార్ట్ 1 వచ్చిన తర్వాత పార్ట్ 2 చాలా పెద్ద హిట్ అయితే అయితానే వస్తాయి. Devara 1 అయితే హిట్ అయితే అయిపోయింది కదా. ఇంకా Devara 2లో చాలా అంటే చాలా ఉన్నాయి చూపించేటివి అయితే. చాలా స్టోరీ అనేది అయితే Devara 2లో ఉంది. డౌట్ లేకుండానే పెద్ద హిట్ అయితే అవుతుంది Devara 2 తీస్తే అని అయితే నేనైతే అనుకోనైతే ఉన్నా. Devara 2 ఆగిపోతది అన్న దాని మీద అయితే ఇప్పటి వరకు క్లారిటీ అనేది అయితే లేదు. NTR గారు గాని Koratala Siva గారు గాని ఎవరు చెప్పలా Devara 2 ఉండదని చెప్పైతే. Devara 2 మీద అయితే ఇంకా క్లారిటీ లేదు. ఉండే అవకాశం ఉంటుంది, కొంచెం టైం పట్టచ్చేమో గానీ ఉండే అవకాశమే గట్టిగా అయితే ఉంది. ఈ మధ్యనే NTR గారిది ప్రశాంత్ నీల్ గారికి సంబంధించిన మూవీ కూడా ఇలాగే వచ్చాయి న్యూస్లు అనేది అయితే. వాళ్ళు చేయటం లేదు, మూవీ ఆగిపోయింది, అసలు రాదు, వేరే మూవీ చేస్తున్నారు NTR గారు, ప్రశాంత్ నీల్ గారు కూడా వేరే మూవీ అనేది అయితే చేస్తున్నారని చెప్పి అది ఉత్త పుకార్ అని అయితే తెలిసిపోయింది. వాళ్ళైతే ఆ కటింగ్ చేపిస్తూ ఒక ఫోటో అనేది అయితే రిలీజ్ అనేది అయితే చేశారు. సోషల్ మీడియా మొత్తం తగలబడిపోయింది ఆ రోజైతే. ఇది కూడా అంతే ఉత్త పుకార్ అని అయితే నేనైతే అనుకుంటానా. నాకు తెలిసినంత వరకు అయితే మూవీ అయితే ఖచ్చితంగా అయితే ఉంటది, వాళ్ళైతే చేస్తారు. కాకపోతే కొంచెం టైం ఏమన్నా తీసుకోవచ్చేమో గానీ మూవీ అనేది అయితే చేస్తారు ఏమో. ఇప్పటి వరకు అయితే ఈ న్యూస్ అనేది బాగా వైరల్ అనేది అయితే అయితా ఉంది కదా. కానీ ఇంకా కొంచెం ముందు ముందుకి వెళ్లే కొద్దీ అప్పుడు ఒకవేళ Koratala Siva గారు వేరే మూవీస్ చేసేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా ఇంటర్వ్యూలు, లేదంటే ఇంకా ఏదైనా ఈవెంట్లు అలాంటివి ఏమైనా జరిగినప్పుడు కానీ దీని మ్యాటర్ వస్తే ఖచ్చితంగా క్లారిటీ అనేది అయితే మళ్ళీ అయితే ఇస్తారు వీళ్ళైతే. అప్పటి వరకు మీరైతే కొంచెం ప్రశాంతంగా అయితే ఉండండి. ఇప్పటి వరకు అయితే ఏం క్లారిటీ అనేది అయితే లేదు. ఒకవేళ అలా జరిగి మళ్ళా తెలిస్తే నేనైతే ఖచ్చితంగా ఒక వీడియో అనేది అయితే మళ్ళీ చేస్తాయి దీనికి సంబంధించింది. మీరైతే ఇప్పుడే ఫిక్స్ అయితే అయిపోకండి, ఎలా అవుతుందో మనకైతే తెలియదు ముందు ముందు. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే నేను మీ ముందుకి తీసుకొని వస్తానే ఉంటా. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.